ఇక్కడ ఉన్న అందరి డైలాగ్స్ ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ముందుగా మన మోటు డైలాగ్, కడుపు ఖాళీగా ఉంటే నా కాలు ఏమాత్రం పనిచేయదు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు, నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.
ఇప్పుడు మన పట్లు డైలాగ్ చెప్పబోతున్నాను. Who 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 గండు.
మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడకరే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అరే ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ తో చెబుతున్నా, నా డైలాగ్ అన్నా కరెక్ట్గా చెప్పురా ప్లీజ్.
నా ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ తో చెబుతున్నా, పెళ్లి చేసుకుంటే చచ్చిపోతావు బ్రో, వద్దు చేసుకోవద్దు.
అరే మేమేం పాపం చేశామనరా ఇలా తగులుకున్నావు మమ్మల్ని?
Hello guys, welcome back to our new video. మేము మీ చిల్ బ్రోస్ డియో ఛానల్. ఈ రోజు మనం విజిట్ చేసే ప్లేస్ chitradurgaలో ఉండే murgesa mart. అక్కడ మా అన్న టికెట్ తీసుకుంటున్నాడు. మనం డబ్బులు ఏ రోజు ఖర్చు చేసామని ఓ నిజాలు చెప్పేస్తున్నా. వీడు చూడి ముఖం దాపెట్టుకుంటున్నాడు, వీడియో తీస్తున్నాడు.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है।
ఇక చలో లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళగానే రియల్ ఏనుగు కనిపించింది. చలో ఇంకా ఏముంటాయో చూద్దాం. లోపలికి ఇలా వెళ్ళాలి బ్రో. చూడండి అక్కడ ఆంటీ ఫోటో ఎలా తీసుకుంటున్నారు. ఇలా లోపలికి వెళ్ళగానే మనకి అంతా కనిపిస్తుంది. చలో వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో లోపల. ఇలా లోపలికి ఎంటరగానే చాలా చెట్లు ఉన్నాయి బ్రో. ఏ, ఏంది అక్కడ ఏంది బ్రో, నేను రియల్ అనుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, bommalu ఎలా ఉన్నాయో, అచ్చం రియల్ లెక్క ఉన్నాయి కదా. చూడండి ఆవు అక్కడ ఎవరో వచ్చి మాట్లాడుతున్నారు. చాలా వరకు రియల్ గానే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇలా ఎంట్రీ కావగానే అలా కపుల్స్ కనిపించారు. మనకి ఎప్పుడవుతుందో పెళ్లి.
నీకు అప్పుడే చెప్తా కదరా, నీకు పెళ్ళి అవ్వదు ఈ జన్మలో అసలు.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద డైనోసార్ ఉందో. కింద వాడి పిల్లోడు కూడా ఉన్నట్లున్నాడు. ఏ వీడెవడు, వీడు కూడా వాడట్లే ఉన్నాడు. మీరందరూ ఒకే గ్యాంగా? ఇదేందో ఒక మాదిరిగా ఉంది భయ్యా, మీరే కామెంట్ చేయండి ఇదేందో. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి లైక్ చేసి అలాగే పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఆ బెల్ ఐకాన్ని ఆల్ మీద క్లిక్ చేసుకోండి. ఇక మన వీడియో కంటిన్యూ చేద్దాం. ఇక్కడ ఇంకొన్ని డైనోసార్స్ ఉన్నాయి. సారీ డైనోసార్స్ ఉన్నాయి. ఆ? ఏంది బ్రో అది, డైనోసార్సా? డైనోసార్స్ ఉన్నాయి బ్రో. చూడండి. ఓ అక్కడ ఏదో ఉంది, బహుశా ఫొటోస్ దిగడానికి అనుకుంటా. పదండి చూద్దాం. ఇక్కడ ఫొటోస్ దిగడానికి చాలా బాగుంది బ్రో. మన హెడ్ పెట్టి చూద్దాం ఎలా ఉంటుందో ఒకసారి. తందానే నానే నానే నందానో తానే నానే నా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అబ్బా చాలా దారుణంగా ఉన్నాను సార్. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా సెట్ చేసుకుందామా? ఓ వద్దులే, కామెంట్ సెక్షన్ లో వేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ ముందరు పోగానే మరొక డైనోసార్ ఉంది. ఇక్కడేంటి భయ్యా, ఎక్కడ చూసినా డైనోసార్సే ఉన్నాయి. చూద్దాం ఇంకా ఎన్నెన్ని ఉన్నాయో. ఇది చాలా కొద్దిగా ఏదో తేడాగా ఉంది పైన, పర్లే చూడడానికి బాగుంది. ఎవడో బాణాలతో వేసినట్లుంది. ఆ ఇక్కడ మన ఫ్రెండ్స్ వస్తున్నారు చూడండి. ఇక్కడ చిన్నోడు, పెద్దోడు, ఇంకో పెద్దోడు ఇంకా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మన మనిషి జీవితం అక్కడ నుంచి అట్లా అలా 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 ఇక్కడ వరకు ఉన్నారు. కానీ నా ఫ్రెండ్ మాత్రం ఆ ఫస్ట్ స్టేజ్ మీద ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్ ఎవరో కింద కామెంట్ చేయండి చూద్దాం. చూడండి ఫ్రెండ్, అచ్చం మనుషుల్లాగే ఉన్నారు. ఆ బండ మీద నిలబెట్టి చూడండి, అచ్చం మనుషుల్లాగే ఉన్నారు కదా. చూడండి మళ్ళీ ఇక్కడ వీళ్ళేందో చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడ బోర్డు మీద చూడండి కనిపిస్తుంది, ఆది మానవ జవ జన, సారీ ఫ్రెండ్స్ నాకు కన్నడ రాదు. ఇక్కడ చూడండి ఇలా ఇంకా చూడండి వీళ్ళు అగ్గి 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 స్టార్, వీళ్ళు అగ్గి అంటించుకుంటున్నారు. వీళ్ళు చూస్తే ఏందో సవాళ్ళు విసురుతున్నారు. రాజు, ఓకే సారీ సారీ, ఇక్కడ రాజు ఉన్నారు. వీళ్ళందరూ మాటలు వింటున్నారు, వీరేందో కొడుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్ చాలా చాలా బాగున్నాయి. మీరు చూడండి అలాగే ఎంత మంచిగా ఉన్నాయో. వీడేందో పీపీలు ఊపుతున్నాడు. ఓ ఏంద్రా అది పీపీలు ఊదుతున్నావు? ఓ ఇక్కడ ఏందో వేసేసినారు ఫ్రెండ్స్. వామ్మో ఇలా ఉన్నారేంటి స్వామి వీళ్ళు, ఆది మానవులు అంట ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకుంటా, ఆ అలానే ఉన్నారు. ఇక్కడ చూడండి జింక్ని వేసేసి కాలుస్తున్నారు. ఇక్కడ చూడండి అలాగే అలాగే తినేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ చూస్తే వీళ్ళు అదే పని చేస్తున్నారు. పాపం చలి కదా, చలికాలం కదా, అగ్గి కాల్చుకుంటున్నారు. ఇక్కడ ఎవరో కూర్చున్నాడు, బాణాలు సరి చేస్తున్నారు. బాణమో ఏందో తెలియదు ఫ్రెండ్స్. ఏదెవరో ఏం చేస్తున్నారు మీరు అసలు? ఓ ఇక్కడ నుంచి అక్కడికి ఎవరినో వేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. చూద్దాం ఎవరిని వేస్తున్నారు ఇక్కడ నుంచి అక్కడ దాకా. రణదేవ్ బిల్లా లాగా ఉన్నారు ఫ్రెండ్స్, పర్ఫెక్ట్. ఎవరున్నారు బ్రో అక్కడ? ఓ వేటాడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇది మధ్యదేందో కొద్దిగా తేడాగా ఉంది ఫ్రెండ్స్, మీరేందో కామెంట్ చేయండి కొద్దిగా. ఆ మధ్య జంతువు ఏందో.
ఇక్కడ ఓ అది పంది అనుకుంటా ఫ్రెండ్స్. ఎస్ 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 ఇక్కడ వాళ్ళు కిల్ చేసింటే వీళ్ళు తీసుకొని వెళ్తున్నారు. ఆదిమాలు ఆది మానవులు అలాగే కదా ఫ్రెండ్స్. చూడండి కరెక్ట్ గురి చేసేసినారు. అలా ఉంటుంది మన ఆది మానవులతో. వీళ్ళు నాకు తెలిసి కూలి పని చేసేవాళ్ళు అనుకుంటా. ఆయన చేపలు పడుతున్నాడు, ఈయన మన్ను మన్ను పని చేస్తున్నారు. ఇక్కడ చూస్తే ఎద్దు ఆవ ఉంది ఫ్రెండ్స్, ఎద్దే అనుకుంటా. అక్కడ చూస్తే ఏందో ఉంది మానవ ఏ కన్నడ రాదు ఫ్రెండ్స్ నాకు, ఏమనుకోవద్దండి. ఇక్కడ ఓ గాడిద అనుకుంటా. వీళ్ళు తీసుకున్నవి తీసుకొని పోతున్నారు, కట్టెలు అవి అవి. ఇక్కడ ఏందో తేడాగా ఉంది, ఏందో అది ఆ, కుక్కట్లు ఉంది ఫ్రెండ్స్. ఓ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బా ఎంత బాగుందో. ఇక్కడ పనుకున్నాడు వాడెవడో చెట్టు ఎక్కినాడు, వీళ్ళు ఉయ్యాలూగుతున్నారు. ఆయనేమో "ఏయ్, కిందకి దిగిరా స్వామి, ఏంద్రా నువ్వు అట్లా తీట్లు చేస్తాను, కిందకి దిగిరా లే అని పాపం అరుస్తున్నట్లున్నారు వాళ్ళ నాయన. ఈయన చూస్తే ప్రశాంతంగా పనుకున్నారు. ఇక్కడ ముందు వచ్చినప్పుడు చెట్టు ఉండే ఫ్రెండ్స్, చెట్టు పడిపోయినట్లుంది, అందుకే అలా ఉంది. ఇక్కడ చూడండి పని చేసుకుంటున్నారు. అచ్చం అచ్చం మనుషుల్లాగే ఉన్నారు కదా ఫ్రెండ్స్. చూడండి డిజైన్ చేసిన వానికి హ్యాట్స్ ఆఫ్ ఫ్రెండ్స్ నిజంగా. చూడండి అక్కడ కొద్దిగా చిన్నగా ఇల్లు ఉంది. ఇక్కడ బట్టలు ఉతుకుతున్నారు. వీళ్ళెవరో ఆ వీళ్ళు బ్రిటిషర్స్ అనుకుంటా ఫ్రెండ్స్, బ్రిటిషర్స్ అనుకుంటా పని చెప్తున్నారు. ఇక్కడ చూడండి ఆవులతో మనం మన రైతులు ఎలా చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏదో పని చేసుకుంటున్నారు అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి, నిజంగానే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఋషుల bommalu అన్ని వస్తాయి ఫ్రెండ్స్. చూడండి.
ఆ గార్డ్ ని లోపలికి వెళ్ళొచ్చా అని అడిగితే ఆ కట్టెతో ఒకటి వేస్తానురా, ఇక్కడ నుంచి తీసుకో ఫోటోలు, లేకుంటే దుబ్బే అన్నాడు ఫ్రెండ్స్. సర్లే పర్లేదు, మనకు అలవాటే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆ ఏనుగుకి వెనకాల మనుషుల్ని కట్టేసి లాక్కొని వెళ్తున్నారు. ఇక్కడ రాజు అనుకుంటా చెబుతున్నారు లక్కుపోండి వాళ్ళని అని. చూడండి ఫ్రెండ్స్, అచ్చం అచ్చం రియల్ రియల్ గానే ఉంది ఫ్రెండ్స్. మీరు ఏది చూసినా రియల్ గానే ఉంది. ఇంకా చూడాలంటే చిత్రదుర్గలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ చూస్తే అందరి బొమ్మలు ఉన్నాయి, ఋషులవి, వాళ్ళవి, వీళ్ళవి. మీరు ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఒకసారి విజిట్ చేస్తేనే తెలుస్తుంది అవి ఎలా కనిపిస్తున్నాయో అనేది. చూడండి, పదండి లోపలికి వెళ్ళి చూసాం. అయ్యో మళ్ళీ ఇంకో లవర్స్. ఏంది బ్రో ఇది?
నీకు చెప్పా కదరా పెళ్ళి కాదని.
దారి ఏదో తీరమేదో గమనమేదో గమ్యమేదో.
ఒరే పత్లుగా ఏందిరా ఎలా తగులుకున్నావు నన్ను, వదిలేరా స్వామి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఆవులు ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఋషులు ఉన్నారు కొంతమంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పడవలో వెళ్తున్నారు, కానీ వాటర్ మాత్రం తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎలా వెళ్తారో ఏమో పాపం. ఈ పక్క చూడండి, ఇల్లు కట్టేస్తున్నారు నిజంగానే. అబ్బా super friends, super super super. పిల్లలు ఐదు మందిని పాపం వాడు ఒకడే లాగుతున్నారు ఫ్రెండ్స్. Hats off. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి దేవుణ్ణి మొక్కుతున్నారు. Super super. మళ్ళీ ఇక్కడికి వస్తే అందరూ దండం పెడుతున్నారు. వీళ్ళు ఎవరో నాకు తెలీదు, మీరు తెలిసి కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మసాజ్ చేస్తున్నారు. అక్కడ రాజుగారు వచ్చి ఏమో చెబుతున్నారు, రమ్మనో ఏమో తెలీదు, మీరు కామెంట్ చేయండి ఏమో తెలిసింది. అక్కడ పాప చూడండి ఫ్రెండ్స్ పిలుస్తున్నది. అక్కడ ముసలాయన ఇల్లు పడిపోయింది పాపం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అబ్బా what inspirational story. ఈవిడ చూస్తున్నది ఏంటి రాజుగారు నా భర్తని పిలుస్తున్నారు అని ఆశ్చర్యంగా. ఇక్కడ కూడా చూడండి, రాజుగారు వచ్చారు సేనాధిపతులతో. బా ఈవిడ ఈయన ఎవరో చాలా పెద్దవారు అనుకుంటా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సేమ్ మనుషుల్లానే ఉన్నారు. ఇక్కడ వచ్చి ఏందో అడుగుతున్నారు. అక్కడ బోర్డు మీద ఉంది, కన్నడ నాకు రాదు కాబట్టి చదవలేకపోయినా మీరే చదువుకోండి, జూమ్ చేసి ఫ్రీజ్ చేసి చదువుకోండి. ఇక్కడ చూడండి కుండలు రెడీ చేస్తున్నారు. వాళ్ళ బాబు ఏమో ఆ కుండల్ని రెడీ చేయడానికి మన్నుని తొక్కుతున్నాడు. వాళ్ళ భార్య ఏమో నీళ్లు తెస్తున్నది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏందో మాట్లాడుకుంటున్నారు. ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. మీరే చూడండి, మళ్ళీ చూపిస్తా ఆగండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరో పెద్ద ఆయన పాపం బాలేక పనుకున్నారు. ఈయన వైద్యం చేస్తున్నారు ఫ్రెండ్స్. పిల్లోడు ఏందో కలుపుతున్నాడు మందులు. ఇక్కడ ఋషులు వచ్చారు, దీవెనలు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో వాళ్ళు. వాళ్ళ వెంట్రుకలతోనూ అంతా కట్టేసుకున్నారు. మళ్ళీ ఇక్కడ చూడండి, చేనేత పనులు ఏమో చేస్తున్నట్లున్నారు. అబ్బా సూపర్. ఇక్కడ ఏమో రాజుగారితో మాట్లాడుకుంటున్నారు. ఈ సైడ్ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో నాకైతే అర్థం కాలేదు, మీరే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి వేడుకుంటున్నాడు ఆయన, కింద కాళ్ళతో కూర్చొని వేడుకుంటున్నారు. ఏందో నాకు అర్థం కాలేదు, మీరే కామెంట్ చేయండి. ఇక్కడ వీళ్ళేమో బట్టలు ఉతుకుతున్నారు ఫ్రెండ్స్. అబ్బా సూపర్. ఇక్కడ చూడండి ఇంకో ఇల్లు ఉంది. ఇల్లులో నుంచి లోపలికి వచ్చి రావడం. ఇవన్నీ అప్పుడే చూసినట్లున్నాము. సరేలేండి, ఇంకోసారి చూడండి ఏమవుతుంది. ఈవిడ వేడుకుంటున్నది ఫ్రెండ్స్ కాపాడమని, వాళ్ళ భర్తనో ఏమో అనుకుంటా వేడుకుంటుంది కాపాడమని. ఇక్కడ చూడండి ఏమో మాట్లాడుకుంటున్నారు. ఇలాంటివి అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ కదా, మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ ఒక ఋషి ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో కూర్చొని మాట్లాడుకుంటున్నట్లున్నారు. ఎస్, ఇక్కడ వీళ్ళు ఏదో కట్టెలు ఇరుక్కొడుతున్నారు. ఎస్ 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 కట్టెలు ఇరుక్కొడుతున్నారు ఫ్రెండ్స్, కట్టెలు అమ్ముకోవడానికి అనుకుంటా. చూడండి బాబు ఎంత కష్టపడుతున్నారో, నువ్వు చూస్తే పనికి పోకుండా చేస్తున్నావు. పోరా లే పనికి లే, వీడియో చూస్తున్నావు నువ్వే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫోటో దిగుతున్నారు కానీ సెల్ లేదు పాపం. ఇక్కడ ఫుల్ నవ్వుతున్నాడు. ఆ ఏందో వెనకాల వెళ్ళిపోయినట్టుంది ఫ్రెండ్స్. ఆ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పెళ్లి చూపులు శుభాకాంక్షలు, మీరు పెళ్లి చేసుకుంటున్నారు, నూరేళ్ళు సంతోషంగా ఉండండి. ఏ పట్లుగా నువ్వు వచ్చావనుకో నిన్ను వేసేస్తారా లే.
నువ్వేంట్రా నన్ను వేసేది? నా మోటు దోస్తుని పిలిచిన అనుకో నిన్ను ఎగురు ఎగురు తంతాడు సమోసా తిని. అయినా సరే నీకు మాత్రం అసలు ఈ జన్మలో పెళ్ళే కాదురా మస్తాన్.
ఇంకా పార్ట్ టూ కూడా ఉంది. పార్ట్ టూలో పిల్లలు ఆడుకునే పార్క్, అందులో కొన్ని bommalu అండ్ కొన్ని games, car games and water లో పోయే గేమ్స్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని bommalu కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్ కూడా ఉన్నాయి. మీరు పార్ట్ వన్ కి సపోర్ట్ చేస్తే నేను పార్ట్ టూ తీస్తా. పార్ట్ టూ లో కూడా మోటు పట్లు వీళ్ళు కామెడీ కూడా ఉంటుంది. మీరు పార్ట్ వన్ కి సపోర్ట్ చేస్తే ఇంకా పార్ట్ టూ కూడా ఉంది, అది కూడా వీడియో చేస్తా. చలో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి చూడండి. పార్ట్ టూ తో మళ్ళీ కలుద్దాం. Bye bye.